Jagan ని ఇరికించేయడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఆయన ఒక పార్టీ అధినేత, ప్రతిపక్ష నేత, మాజీ ముఖ్యమంత్రి, ప్రజాప్రతినిధి, ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే. Jagan ని అరెస్ట్ చేయడం, లేదంటే ఇరికించేయడం ఏదో కేసులో, లేదంటే వాళ్ళు చెప్పారని చెప్పి వాళ్ళకు అనుకూలంగా వాంగ్మూలం రాయడం, ఛార్జ్షీట్ దాఖలు చేయడం, ఇవన్నీ జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి. కాస్తంత లేట్ అవుతుందేమో, కానీ తర్వాత పరిణామాలు ఏంటి అనేది కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుందట. ఒక్కసారి కనుక రాంగ్ స్టెప్ వేస్తే ఇంకా అది కోలుకోవడం చాలా కష్టం. Jagan కనుక మళ్ళీ అరెస్ట్ చేసి జైల్లో పెడితే ప్రజల నుంచి ఒక భారీ సింపతి వచ్చింది అంటే ఎంత అద్భుతాలు చూపించినా, ఎంత ఐకానిక్ టవర్లు కట్టామని చెప్పుకున్నా, అద్భుతమైన ప్రపంచం అంతా ఆంధ్రప్రదేశ్ వైపు తొంగు చూసే అంత రాజధాని మేము ఏర్పాటు చేసామన్నా సింపతి ముందు అవన్నీ కూడా పేక మేడల్లా కూలిపోతాయి. ఒక్కసారి సింపతి వచ్చిందంటే ఇప్పుడు బాబు గారిని 10 మందిలో ఉండగా, ఒక పర్యటనలో ఉండగా అరెస్ట్ చేస్తే ఆయన బై రోడ్డు వస్తే విజయవాడ వరకు కర్నూలు నుంచి ఏ స్థాయిలో స్పందన వచ్చింది, ఏ స్థాయిలో జనం బయటకు వచ్చారు, Jagan ఎలా తిట్టుకున్నారు, ఒక పెద్ద ఆయన అరెస్ట్ చేస్తారా, ఈ వయసులో ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేసి ఆయన జైల్లో పెడతారా అనేది కూడా ఆ సింపతి వర్కౌట్ అయ్యిందంటే గెలిచారు కాబట్టి ఖచ్చితంగా వర్కౌట్ అయినట్టే, అందులో నో డౌట్. అందులోకి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలుగు ప్రజలు ఎలాంటి వాళ్ళు అనేది చాలామంది చెప్తుంటారు. చాలా సెంటిమెంటల్ ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్క సందర్భాలు అంటారు సెంటిమెంట్ ఫూల్స్ రా మీరు అందరూ, తెలుగు వాళ్ళు అందరూ అని చెప్పి పక్క వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు మనల్ని. అంటే ఆ సెంటిమెంట్కి ఎడిక్ట్ అయిపోతారు. అది రాకుండా చూసుకోవాలి రాజకీయాల్లో. ఇప్పుడు ప్రధానంగా Jagan మీద అనేది చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది కూటమి ప్రభుత్వం కానీ, లేదంటే Chandrababu నాయుడు గారు కానీ, వీళ్ళందరూ కూడా. సో ఇటువంటి నేపథ్యంలో ఇరికించడం కష్టమే, కానీ తర్వాత పరిణామాలు ఏంటి, అది అనుకూలతగా మారుతుందా ప్రతికూలతగా మారుతుందా అనేదే ఇక్కడ చర్చించుకుంటున్నారట. అందుకే ఇంకా Jagan జోలికి వెళ్ళట్లేదు, Jagan టచ్ చేసే సాహసం చేయట్లేదు. టచ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల పరిణామాలన్నీ ఒక్కసారిగా మారే అవకాశం ఉంటుంది అనేది పరిశీలకుల అంచనా.